కాంగ్రెస్ సర్కార్ రాగానే వేలాది ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించామన్నారు పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ. నిరుద్యోగులు చదువుతో పాటు స్కిల్స్ ను కూడా డెవలప్ చేసుకోవాలన్నారు. స్వయం కృషితోనే యువకులు డెవలప్ అవుతారన్నారు బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్. ఇక మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి ఏఎంసీ మైదానంలో సింగరేణి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మెగా జాబ్ మేళా కార్యక్రమంలో పాల్గొన్నారు ఎంపీ వంశీకృష్ణ, ఎమ్మెల్యే వినోద్ కుమార్.
యువతకి ఒక అభివృద్ధి బాటలో తీసుకుపోవాలని చెప్పి గత 2 సంవత్సరాల నుంచి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తుందో మీరందరూ చూస్తున్నారు. ప్రభుత్వం ఏర్పాటున సంవత్సరం లోపలనే దాదాపు 50,000 ఉద్యోగాలు వారు అనౌన్స్ చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు దాదాపు 3,000 మంది అప్లికెంట్స్ ఈరోజు పిల్లలు ఇక్కడ ఈ జాబ్ మేళా అటెండ్ కావడానికి వచ్చినారంటే ఒక చిన్న విషయం కాదు. దీనికి మీరు అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలని చెప్పి నేను కోరుతున్నాను. ఈ 3,000 మంది అప్లికేషన్స్లో దాదాపు 1,500 మంది, 1,500 మందికి ఈరోజు జాబ్ దొరుకుతుందంటే నిజంగా 50% సక్సెస్ రేటు ఈరోజు జాబ్ మేళా అంటే నిజంగా ఒక చక్కటి ప్రోగ్రాము. 1,500 మందికి మన ఏరియా నుంచి జిఎంఆర్, ఫార్మస్యూటికల్ కంపెనీస్, అనేక కంపెనీస్ వచ్చి ఇక్కడ ఈరోజు ఇంటర్వ్యూలు తీసుకొని పిల్లలకు వారి భవిష్యత్తుకు ఒక మంచి బాటలో పెట్టే అవకాశం దక్కుతుంది. రీసెంట్గా నేను యునైటెడ్ నేషన్స్ అసెంబ్లీ, జనరల్ అసెంబ్లీకి అక్కడ కూడా నేను ఫైనాన్స్ విషయంలో అన్ని కంట్రీస్, అన్ని దేశాల మధ్యలో మన భారతదేశ కాంట్రిబ్యూషను, మన ఫైనాన్స్ గురించి మాట్లాడడం జరిగింది. మళ్ళా దాని తర్వాత దుబాయ్లో కూడా దుబాయ్ ఫైనాన్స్ సెక్రటరీతో మాట్లాడి మంచిర్యాల డిస్ట్రిక్ట్కి, పెద్దపల్లి డిస్ట్రిక్ట్ ఉన్న అడ్వాంటేజెస్ ఏంది, ల్యాండ్ ఉన్నది మా దగ్గర, మంచి కష్టపడే పిల్లలు ఉన్నారు ఇక్కడ మా దగ్గర, మీ దగ్గర ఖచ్చితంగా మీరు ఇండస్ట్రీ పెడితే మీకు మంచి వర్క్ ఫోర్స్, ఒక మంచి హెచ్ఆర్, మేము మంచి కష్టపడే పిల్లలు మీకు మేము ట్రైన్ చేసి మేము మీకు సహకారంగా ఉంటామని చెప్పి వారికి కూడా చెప్పడం జరిగింది. సో ఇట్లాంటి మరికొన్ని ఈవెంట్స్ వచ్చి ఈ నిరుద్యోగ సమస్యని మేము ఖచ్చితంగా మేము మా దృష్టి పెట్టి ఉద్యోగాలు వచ్చేటట్టు మేము కష్టపడతామని చెప్పి మళ్ళొకసారి తెలియజేస్తూ.
ఇనాగ్రేషన్ అయిన తర్వాత చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మన బెల్లంపల్లిలో సంబంధించిన యువకులకు సింగరేణి కంపెనీ తీసుకున్న ఈ ప్రోత్సాహం జిఎం గారిని, బలరాం నాయక్ గారికి, ఆయనకున్న టీం మొత్తానికి, ప్రత్యేకంగా శోభన్ గారిని, ఈ క్రియేషన్ ఆఫ్ జాబ్స్ అనేది ఎవరికైనా కానీ ఇంపార్టెంట్. ఇటువంటి జాబ్స్ ఇంకా కొన్ని క్రియేట్ చేయనీకి కూడా కార్యక్రమాన్ని పెద్దలు ముఖ్యమంత్రి గారితో, భట్టి గారితో మాట్లాడి క్యాబినెట్ కూడా ఇంకొకసారి అప్రూవల్ తీసుకొని మన సింగరేణి కంపెనీ తరపు నుంచి ఇది బిగినింగ్ అయిన తర్వాత మళ్ళీ ఒక 6 నెలలు 1 ఇయర్ లోపల మళ్ళీ కొన్ని అప్లికేషన్స్ కూడా రెడీ చేపిద్దాం. ఎవరైనా పెండింగ్ ఉన్నా కూడా దాని గురించి నిరాశ పడొద్దు. వాళ్ళని మళ్ళీ ఒకసారి అపాయింట్మెంట్ ఇప్పించే కార్యక్రమాన్ని కూడా మేము చేస్తాము. ఇవాళ ఒక్క రోజుతో కంప్లీట్ కాదు. మీరు రేపు ఎల్లుండి కూడా 2 డేస్లో కూడా ఏమైనా పెండింగ్ అప్లికేషన్స్ ఉంటే కూడా పిలిపించి మళ్ళీ ఒకసారి కన్సర్న్ కంపెనీలలో కూడా డిస్కస్ చేసి ఎట్లా వాళ్ళకి అడ్జస్ట్ చేస్తే బాగుంటుందా అని ఆ సమస్య కూడా నేను కంపెనీ అధికారులతో మాట్లాడతా. ఇప్పుడు తీసుకున్న ఇంటర్వ్యూలో కూడా కొంతమందికి ఒకవేళ ఎక్కువ తక్కువ మార్కులు వచ్చినా కూడా డిస్కస్ చేసి ఎక్కడెక్కడ ఏమైనా కాంప్రమైజ్ చేసే ఛాన్స్ ఉంటే కూడా దాని గురించి కూడా మాట్లాడతానే ఇక్కడ ఉన్న ప్రజలందరికీ ఒకసారి విశ్వాసం ఇప్పిస్తూ.